రైట్ సార్, మీరేమైనా చెప్పాలంటే చెప్ప సార్.
అన్నా అన్నా కొంచెం అన్నా అన్నా అన్నా
కొద్దిగా ముందుకండి పో. పెట్టుకో.
అన్న అనిల్ అనిల్ అన్న అన్నా అన్నా ఓళ్ళు ఓళ్ళు ముందుకు వచ్చారు, నువ్వు కొంచెం పైకి లేవు అన్నా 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 సరేనా.
వాళ్ళు ముందు అదే అదే అర్థం కావట్లా. ఎందుకు వెనకాల నుంచి నడతా ఉన్నారు?
ఏం
రైట్ లైట్
ఓకే.
ఒరే నువ్వా? నువ్వేం పడతావు?
సెల్ ఫోన్ వస్తున్నాడా?
ఇదో చల్తాను ఇక్కడ.
వస్తున్నా మాదా.
ఏమన్నా
డౌనా అప్ప
కొంచెం దారి కొంచెం దారి.
కొద్దిగా పక్కరామా, కొద్దిగా పక్కరా.
అనిల్ అనిల్ అన్న
ఏం ఏం రాదు. పెద్ద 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 ఆయన మాట్లాడారు అసలు కనబడదు.
పెద్ద ఆయన మాట్లాడు.
దృష్టికి వచ్చింది సార్. ఇప్పుడు పోలీస్ ట్రేస్ అవుట్ అయింది, ట్రేస్ చేసి దాని మీద పోలీసు కూడా ఇక్కడ ఉండిందేనని
పెట్టాము చిన్న, పెట్టాము.
వస్తాను అంటే పోకూడదు అన్న, పోకూడదు పోకూడదు అన్న, కెమెరా మ్యాన్లకి ఇబ్బంది అయిపోతుంది.
అంతే ఒళ్ళు పడుతుంది.
సార్ ఒకటి sir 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 it is obvious it is obvious. వచ్చిన నలభై మంది యాభై మంది ఎవరైనా పక్కన పెడితే వాళ్ళు వాళ్ళ కాళ్ళు దొరుకుతారు. It is sweet proper batch అని ప్రొవోకేటెడ్ బ్యాచే కదా, ఎవరో చెప్తే పంపించిన బ్యాచ్ వస్తారు కానీ ఏం సార్ వాళ్ళు వాళ్ళుగా వచ్చే బ్యాచ్ ఏం కాదు. ఏం సార్
సార్ రొట్టెలు రొట్టెలు పడే ఉంది కదా సార్, అంతా పోలీసు ఉన్నారు, అంతా కూడా ఈ రోడ్డు అంతా పోలీసు ఉన్నారు కదా. ఒక యాభై వంద మంది యాభై మంది పైన బండ్లు వేసుకుని కర్రలు ఎత్తుకొని రాడ్లు ఎత్తుకొని వస్తుంటే ఎందుకు పోలీసు అలర్ట్ కాలేదు? సీసీ కెమెరాలు కాదు సార్, సీసీ కెమెరాలు కాదు. ఈ రూట్లో వస్తామంటే మీరు పోలీసు ట్రాఫిక్ని కంట్రోల్ చేస్తే ఉన్నారు కదా, ఏం చేస్తున్నారు వాళ్ళు?
ఒకేసారి అంతమంది ఎలా వస్తారు?
ఇంతమంది ఒకసారిగా యాభై బండ్లు అరవై బండ్లు వస్తూ ఉంటే మోటార్ సైకిల్ వేసుకొని మీకు ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి కదా.
ఒకేసారి వచ్చారు.
వెపన్స్ రావాలి సార్,
పంపిస్తా ఉన్నారు. మరి ఇంతమంది ఈ విధంగా వచ్చినప్పుడు, ఇది జరిగినప్పుడు ఈ వరకు కూడా మీకు ఈజీగా ట్రేస్ అవుట్ అయ్యారు సార్. మా మా బాధ మాకుంటుంది సార్, లీడర్ మీద ఆ విధంగా జరిగితే
అంతెందుకు సార్, ఒక్కడే కాదు కేవీఆర్
ఎక్కడ పోతా తెలియాలి సార్
రేపొద్దున
పెట్రోల్ బంక్
మీకు.
కామన్ మ్యాన్ కానీ
మీద అంతా
రొట్టెలు పనే సార్, రొట్టెలు పనే సార్. యాభై మంది వస్తుంటే ఏం చేస్తున్నారు సార్ పోలీసు రోడ్లో? పోలీసు మీకు ప్రైమ్ రెస్పాన్సిబిలిటీ. యాభై మంది పోతా యాభై మంది పోతున్నారంటే మీకన్నా ఇన్ఫార్మ్ చేయాలి కదా, మీకు ఇన్ఫార్మ్ చేయాలి కదా సార్.
ర్యాలీ అయినా పర్మిషన్ కావాలి కదా.
ట్రాఫిక్ వంద మంది పోతారంటే
ర్యాలీకి పర్మిషన్.
అమ్మా
సార్
ఏంటంటే మా రొట్టెల పండుగ దగ్గర కాదు, మొత్తం ఎంటైర్ సిటీలో నా కారు ఒక దగ్గర ఒక్క
రొట్టెల పండుగ కాదమ్మా, బండ్లు వేసుకొని యాభై మంది వస్తామంటే
అన్నా అన్నా
నిమిషం ఆగితే కూడా ఎందుకు వచ్చినా ఎందుకు ఆగారని అడిగారు.
ఇక్కడే కాదు సార్, వాళ్ళు ఏడు నుంచి కేవీఆర్ పెట్రోల్ బంక్ మీదుగా పోయారు.
మళ్ళీ మీరు చిలక పలకలు చెప్తున్నారు సార్.
ఇక్కడ ఏడైనా దొరుకుతారు ఒకటి. ఏం సార్ ఏదేంటంటే సింపుల్ సార్, ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ నేను పక్కన పెడితే ఎవడు ఎవడి మీద పెట్టినా నేరుగా వాళ్ళ నాయకుడిని తీసుకొచ్చి కేసు పెడుతున్నారు. ఇప్పుడు ఈరోజు it's very crystal clear. Prasanna ఈరోజు మాట్లాడిన తర్వాత యాభై మంది వచ్చి దాడి చేశారనేది purely provocated and instigated by M P and M L A. ఏం సార్ మేము క్లియర్గా మా ఇదేంటి అంటే ఖచ్చితంగా వాళ్ళందరి మీద కేసు పెట్టండి అంతే, అంతకన్నా మేము అడిగేది ఏం లేదు. వాళ్ళని పట్టుకున్నా తీసుకెళ్ళి లోపల పెడతారు ఏం లేదు. అదే వాళ్ళు వైసీపీ అని పట్టుకోండి ఆలోచన మీకు ఉంది. ఎందుకంటే సీఏ గారి మధ్యకాలంలో నాకు తెలుసు టెన్ ఇయర్స్ బ్యాక్ ఉన్న మర్డర్ కేసు వాళ్ళని కూడా తీసుకొచ్చి వీళ్ళ గొడవలు జరుగుతున్నాయని చెప్పి వార్నింగ్ ఇచ్చున్నారు.
పాస్ లేదండి, ఏడో ఆపేస్తున్నారు.
దాన్ని మేము అడ్డురాట్లేదు, మంచిదే వాస్తవం సార్. ఎందుకంటే ఎక్కువ మర్డర్లు జరిగినాయి కాబట్టి మేము ఫిఫ్త్ టౌన్ ఈ లిమిట్స్లో వెళ్ళి ఫైవ్ సిక్స్ మర్డర్స్ జరిగినాయి కాబట్టి పది సంవత్సరాల క్రితం షీట్ ఉండి ఆగిపోయిన వాళ్ళని కూడా పిలిచి మీరు కౌన్సిలింగ్ ఇచ్చిన దాన్ని ఉంది. అయినా కూడా దాదాపు ఒక యాభై మంది వచ్చి Okay, first of its kind Nellore జిల్లా సార్. ఓకే, అసలు మామూలుగా ఒకరి మీద దాడి చేయటమే లేదు ఇక్కడ. అట్లాంటిది ఒక ఎక్స్ మినిస్టర్ ఒక పెద్ద ఫ్యామిలీ చరిత్ర మీద ఇంటికి ఒక యాభై మంది వచ్చి ఈ విధంగా దాడి చేసిపోయారంటే ఇది ఖచ్చితంగా it is instigated one. అది అది ఒకటి మేము అడుగుతున్నాం, అందుకని ఇంకేం లేదు. ఏం సార్ అది అది
వెనక్కి చూడు సార్.
లేదు. ఏమవుతుందంటే ఒకవేళ ఒకటి రేపు ఇంకెవరైనా యాభై మంది పోయి వాళ్ళ మీద పెట్టినప్పుడు ఆ యాభై మంది ఎత్తుకెళ్తే పోతుంది. ప్రసన్న మీద anil kumar yadav మీద కేసు పెట్టకుండా ఏం సార్ అదే కదా.
అది కూడా మన మన ఇక్కడ ఎవ్వడు కూడా దాన్ని ఎవడు ఇచ్చేయలేదు, ఎవిడెన్స్ ఉన్నాయి కూడా లేదు.
అదే సార్, ఓకే సార్. అదే సార్, ఒకవేళ రేపు ఒకరైనా యాభై మంది పోయి వాళ్ళ ఇంటి మీద దాడి చేశారనుకోండి, వాళ్ళని పోయి మా అందరి మీద పెడతారండి. అందుకని అది కూడా ముందే చెప్తున్నా, అంటే వాళ్ళకి మాకు ఒకటే న్యాయం ఉంటుంది సార్.
పండ
అంతే కదా సార్. బాగున్నారా?
లేదు లేదు,
వచ్చేస్తాను.
సరే సరే అన్న.
నన్నే లేము, మేము లేము సార్, లేము, మేము బయటికి వెళ్ళండి.
పడుకున్నాను.
దా దారి అన్న.